అందరికీ నమస్కారం. ప్రాజెక్టు గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం అన్నాసాగర్ గ్రామంలోని హై స్కూల్ కు రావడం జరిగింది. వచ్చే విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందనేది వివరించడం జరిగింది.
My name is Ashok. I am studying in ninth class. మా అయితే అన్నాసాగర్ సార్ వాళ్ళు అయితే మాకు వచ్చి చెప్పారు మొక్కలు నాటాలి అని. అలాగే ప్లాస్టిక్ కూడా వాడొద్దని చెప్పారు సార్ వాళ్ళు. ప్లాస్టిక్ వాడడం వలన పొల్యూషన్ కూడా చాలా అవుతుందంట. సార్ వాళ్ళకు ధన్యవాదాలు.
ప్రియమైన విద్యార్థులారా, నూటికో కోటికో ఒక్కరు, అది మీరే మీరే అని అంటారు కదా. అట్లాగే చాలా మంది సమాజంలో ఉంటారు. సమాజంలో ఉన్నప్పటికీ అందరూ సామాజికమైనటువంటి స్పృహతో ఉండరు. ఇప్పుడు ఈ యువకులు ఎవరైతే వచ్చినారో కొమ్మిరెడ్డిపల్లి నుంచి, మన జిల్లానే అడ్డాకుల మండలం కొమ్మిరెడ్డిపల్లి నుంచి వచ్చినటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో విష్ణు, ఇంకెవరు, చెన్ని, ఇద్దరు చాలా అద్భుతమైనటువంటి కాన్సెప్ట్తో పర్యావరణ స్పృహతో ఈరోజు మన పాఠశాలకు రావడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి విషయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే మనం జీవితంలో ఏం కోల్పోయినాం, మనం కోల్పోయిన జీవితాన్ని మళ్ళీ ఎట్లా తిరిగి పునః పునరుద్ధరించుకోవాలన్న ఉద్దేశంతో పర్యావరణం మీద చాలా చక్కటి అవగాహన కల్పించారు. మీరు తెలుసు కదా ఇప్పుడు ఎన్ని ఎన్ని రకాలుగా నష్టపోతున్నామో, చిన్న చిన్న విషయాలే వాళ్ళు చెప్పినటువంటివి. కానీ మార్పు మన నుంచే రావాలి, మార్పు ఎవరి నుంచో కాదు. మనం మారకపోతే మనం సమాజం మారదు. సమాజాన్ని మార్చ మార్చగలిగినటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళం మనమే. అందుకే నేను కూడా చాలా విషయాల్లో పర్యావరణానికి సన్నిహితంగా ఉంటూ మా ఇంటిని కూడా ఆ విధంగా మలుచుకున్నాను. నేను మా ఇంట్లో చూస్తే ఇంట్లో ఫాల్ సీలింగ్లో కూడా పక్షులు గూళ్ళు పెట్టుకున్నాయి, గుడ్లు పెట్టినాయి, సంతానాన్ని వృద్ధి చేసుకుంటున్నాయి. నేను ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయట్లేదు. వాటి కోసం ప్రత్యేకంగా ఒక గూళ్ళ నిర్మించి అవి సంతానం డెవలప్ అయ్యే విధంగా చూసుకుంటున్నా. ఇప్పుడు అన్నలు చెప్పినట్టుగానే నేను నేను కూడా మాంసాహారాన్ని తీసుకోను, కానీ మా కుటుంబ సభ్యుల కోసం నేను తీసుకెళ్ళ వచ్చినప్పుడు నేను స్టీల్ బాక్స్నే తీసుకెళ్తా బయటికి. చేతిలో కంపల్సరీ చేతి సంచి ఉంటుంది, జూట్ బ్యాగో లేదంటే ఏదైనా ఒకటి తీసుకెళ్తాం. కాబట్టి మనం కూడా మనలో నుంచే మార్పు రావాలి. అందుకోసమే మనం కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అన్నీ అయిపోయిన తర్వాత బాధపడడం కంటే మనం మనం కూడా కొంచెం పర్యావరణం కోసం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు చెప్పినటువంటి విషయాలు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు. ప్రభుత్వం డబ్బులు ఇచ్చి హరి వన మహోత్సవం అని, హరితహారం అని చాలా ఖర్చు పెడుతుంది. కానీ మొక్కలు నాటడం, మళ్ళీ వాటిని కొట్టేయడం మనం అదే చూస్తున్నాం రోడ్ల సైడ్. అట్లా కాకుండా స్వచ్ఛందంగా మన ఇంటి దగ్గర మనం మొక్కలు నాటుకొని, కనీసం ఉన్న ఉన్న వాళ్ళు కూడా నాటుకోవట్లేదు స్వచ్ఛందంగా.
ఆహార పరంగా నష్టపోతున్నాం, నీటి పరంగా నష్టపోతున్నాం, గాలి పరంగా నష్టపోతున్నాం. కాబట్టి మనం స్వచ్ఛందంగా మనం ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. వినాయక చవితి వస్తుంది కాబట్టి తప్పకుండా మనం మట్టి గణపతులనే పూజిద్దాం. ఆ మట్టి గణపతులు లేకుండా మనం లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి విరాళాలు సేకరించి మళ్ళీ పర్యావరణానికి నష్టం కలిగించే విధంగా మనం ప్రయత్నం చేయకుండా ఉండాలి. ఈ రోజు ఇచ్చినటువంటి స్ఫూర్తితో మనం కొంతనైనా మారితే ఈ సమాజం తప్పకుండా మార్పు వస్తుంది. ఆ విధంగా ప్రయత్నం చేద్దాం. రాబోయే తరాలకి వచ్చేటువంటి ముప్పుని వాళ్ళు చక్కని బ్యానర్తో కూడా వాళ్ళు స్వచ్ఛంగా స్వచ్ఛందంగా చూపించడం జరిగింది. మనం చూస్తున్నాం చాలా రకాల కొల్లెటి సరస్సు అని ఉంది మనకి. ఆ సరస్సులో ఉన్నటువంటి పక్షులు కూడా ఇప్పుడు చనిపోయినాయి. కాబట్టి పక్షులు అంతరిస్తున్నాయి, తర్వాత వాతావరణం దెబ్బతింటుంది, చెరువులు మాయమైపోతున్నాయి, చెట్లు మాయమైపోతున్నాయి, గుట్టలు మాయమైపోతున్నాయి. కాబట్టి వీటిని ప్రకృతి ఇచ్చినటువంటి ఏదైతే వరం ఉందో ఆ వరాన్ని మనం ఆసరా చేసుకొని మన జీవన విధానాన్ని మనం కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వచ్చినటువంటి విష్ణు చెన్ని బృందానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ వాళ్ళని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం సార్. రండి.
మీకు ఇచ్చాక విత్తన మందులు మీరు కూడా ఇలా ఇంటి దగ్గర చిన్న గుంత తీసి ఈ విత్తన మందు ఇలా కప్పేసి వీటి చుట్టూ చిన్న వలయంలాగా ఈ విధంగా ఏర్పరచుకోవాలి. వలయంలాగా ఏర్పరచుకుని.
రోజు వాటర్ పోస్తే ఏమైందంటే మనకి ఏడు నుంచి పది రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి. ఆ చిన్న చిన్న మొలకల నుంచి ఒక మొక్కగా ఎదిగి, మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో మనకి సంవత్సరానికి పది మందికి ఆక్సిజన్ లభిస్తుంది. ఓకే, ఆ విధంగా దాని లైఫ్ టైంలో ఐదు వందల మందికి మంచి ఆక్సిజన్ లభిస్తుంది. మీరు కూడా ఇచ్చిన విత్తన బంతులు ఇంటి దగ్గర జాగ్రత్త నాటి వాటిని చూసుకొని, అలాగే ప్రతి పుట్టినరోజుకి ఒక మొక్క నాటాలి. నాటుతారు కదా? Okay, thank you. Claps కొట్టండి. వృక్షో రక్షతి రక్షిత. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్కి, సార్ వాళ్ళకి, టీచర్ వాళ్ళకి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.